Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజైతే నేను మా వారు కలిసి పూరి జగన్నాథ స్వామి వారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. మేమైతే జగన్నాథ స్వామిని దర్శించుకోవడానికి పూరి వరకు వెళ్ళక్కర్లేదండి. వైజాగ్లోనే ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో ఈ పూరి జగన్నాథ స్వామి వారిని తీసుకుని అయితే వస్తారండి. ఆషాఢ పాడ్యమి నుంచి మొదలయ్యి తొలి ఏకాదశి వరకు ఈ స్వామివారి అవతారాలు రోజుకొక అవతారం చొప్పున ఈ స్వామివారిని అలంకరణ అయితే చేస్తారు. ఈ పూరి జగన్నాథ స్వామి ఆలయం ఎక్కడ ఉంది అంటే మనకి జగదాంబ సెంటర్లో ఈ పూరి జగన్నాథ స్వామి వారి గుడి అయితే ఉందండి. మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఈ ట్రాఫిక్లో జగదాంబ వచ్చేసరికి 1 అవర్ అయితే టైం పట్టేసింది. అది కాకుండా ఇప్పుడు జగన్నాథ స్వామి వారి సంబరాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జగన్నాథ స్వామి వారిని దర్శించుకోవడానికి అయితే వస్తున్నారు. ఎందుకంటే మేము వెళ్ళింది సాటర్డే వెళ్ళాము. ఇంకా సండేతో ఈ స్వామివారి ఉత్సవాలు అయితే ఇంకా అయిపోతాయి కాబట్టి ఎలాగైనా స్వామివారిని దర్శించుకోవాలి అని చెప్పి చాలామంది భక్తులు అయితే వస్తున్నారండి. ఎక్కడెక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా ఈ స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడికైతే వస్తున్నారు. ఈ స్వామివారి ఆలయం ఎక్కడ ఉంది అంటే మన జగదాంబ సెంటర్లో ఉన్న విశాఖ సెంట్రో ఎదురుగా అయితే ఉంటుందండి. ఇప్పుడు విశాఖ సెంట్రో పేరైతే మార్చేశారు, కానీ వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా విశాఖ సెంట్రో అంటే చాలా గుర్తు అనమాట. ఆ సెంట్రో ఎదురుగానే ఈ స్వామివారి ఆలయం అయితే ఉంటుందండి. పక్కనే విజయ గణపతి స్వామివారి ఆలయం కూడా ఉంటుంది. మేము అక్కడికి వెళ్ళేసరికి 11:30 అయితే అయ్యింది. ఇంకా జనాలు అయితే ఫుల్గా వస్తున్నారండి. అలాగే స్వామివారిని ఊరేగించే రథం అయితే ఇక్కడ మనకి బయట కనిపిస్తుంది. ప్రతి ఒక్కరి భక్తులు కూడా ఈ రథం దగ్గరే పూజలు చేసి టెంకాయ తీసుకొస్తే ఆ టెంకాయ కూడా ఈ రథం దగ్గరే కొట్టి ఆ రథంలో అయితే ఆ టెంకాయనైతే వేసేస్తున్నారు. అలాగే ఈ స్వామివారిని దర్శించుకోవడానికి మా వారైతే మొదటిసారి వస్తున్నారు. నేనైతే సెకండ్ టైం వస్తున్నాను. మేము వైజాగ్ వచ్చిన కొత్తలో ఈ స్వామివారి సేవ చేసుకోవడానికి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్తుంటే వాళ్ళతో పాటుగా నేను కూడా సేవ చేద్దామని చెప్పి ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చానండి. అప్పుడు పులిహోర ప్యాకింగ్లో మా సేవ చేసే వాళ్ళని అయితే పెట్టారు. అప్పుడు పులిహోర అవి కూడా నేను ప్యాకింగ్ చేసేవాళ్ళం. అప్పుడు నాకు అంతగా తెలియదు అనమాట ఈ పూరి జగన్నాథ స్వామి వారి గురించి. అప్పుడు వచ్చి అలా దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోయాను. మళ్ళీ 12 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడైతే వస్తున్నాం అనమాట ఈ స్వామివారిని దర్శించుకోవడానికి. అలాగే ఈ జగన్నాథ స్వామివారి ఆలయ ప్రాంగణంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు ఈ స్వామివారి ఏ అవతారంలో ఉన్నారో ఆ అవతార మూర్తుల్ని అక్కడక్కడ ఈ విధంగా ఏర్పాటు అయితే చేశారు. ఇంకా అక్కడ దర్శనం చేసేసుకుని మేము క్యూ లైన్లోకి వెళ్దామని చెప్పి వెళ్తున్నామండి. జనాలు చూస్తుంటే మీకే అర్థమై ఉంటుంది ఎంత రద్దీగా ఉందో.
ఈ జగన్నాథ స్వామి వారి ఉత్సవాలు పాడ్యం నుంచి తొలి ఏకాదశి వరకు మాత్రమే జరుగుతాయండి. స్వామివారి 10 అవతారాలు, రోజుకొక అవతారం చొప్పున స్వామివారి అలంకరణ అయితే జరుగుతుంది. మేము వచ్చిన ఈ రోజైతే కృష్ణ అవతారంలో స్వామివారు అయితే దర్శనమిస్తున్నారంట. అలాగే తొలి ఏకాదశి రోజున శయన పానుపమైన స్వామివారి దర్శనం అయితే ఇస్తారు. అక్కడితో స్వామివారి అవతారాలు, అలంకరణలు అన్నీ కూడా పూర్తవుతాయి. క్యూ లైన్ అండి. చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. అలాగే పక్కనే 20 రూపాయల క్యూ లైన్ కూడా ఉంది. ఇక్కడ కూడా జనాలు ఎక్కువగా ఉన్నారు. ఓన్లీ 20 రూపాయలు, 50 రూపాయల క్యూ లైన్లే ఉన్నాయా ఏంటి అని చెప్పి అలా చూసుకుంటూ నేనైతే వీడియో తీసుకుంటూ ముందుకైతే వెళ్ళామండి. కానీ అలా చూసుకుంటూ ముందుకు వెళ్ళేసరికి అక్కడైతే మనకి ధర్మ దర్శనం అంటే ఫ్రీ దర్శనం అయితే క్యూ లైన్లు అయితే కనిపిస్తాయి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ క్యూ లైన్ వచ్చేసి 50 రూపాయల క్యూ లైన్ అండి. చూడండి ఎంత పెద్ద క్యూ లైన్ ఉందో. చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు 50 రూపాయల దర్శనంలో. అలాగే ఇంకొక వైపు దర్శనం అయితే చూపిస్తున్నా చూడండి. ఇదైతే 20 రూపాయల క్యూ లైన్ అండి. అలాగే మీరు ఎదురుగా చూస్తున్న క్యూ లైన్ వచ్చేసి ఫ్రీ లైన్ అనమాట. అంటే మనకి ఫ్రీగా ఎటువంటి టికెట్ లేకుండా ధర్మ దర్శనం అంటారు కదా, ఆ క్యూ లైన్ అండి. చూస్తున్నారు కదా ఆ క్యూ లైన్ ఎంత ఖాళీగా ఉందో. అలాగే ఇది వచ్చేసి మధ్యాహ్నం భోజనాలు కూడా పెడతారంట. దానికోసం ఇక్కడైతే క్యూ లైన్ అయితే కట్టారండి. అసలు అందరూ కూడా 50 రూపాయలది అలాగే 20 రూపాయల దర్శనంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ ఫ్రీ క్యూ లైన్ వెనక్కి ఉండడం వల్ల ఎవరికీ తెలియట్లేదు. నేనైతే అలా వీడియో తీసుకుందాం అని చెప్పి ముందుకు రావడం వల్ల ఈ క్యూ లైన్ అయితే నాకైతే కనిపించింది. లేదంటే మేము కూడా అక్కడే నుంచుని పోయేవాళ్ళం. చాలామంది తెలియక అక్కడ క్యూ లైన్లోనే నుంచుని ఇది 50 రూపాయలదా 20 రూపాయలదా అనుకుని మళ్ళీ ఈ ఫ్రీ లైన్లోకి అయితే వస్తున్నారండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తుంది 50 రూపాయల క్యూ లైన్ అక్కడ నుంచి వెళ్తుందండి. అలాగే ఇది వచ్చేసి 20 రూపాయల క్యూ లైన్ అనమాట. ఈ క్యూ లైన్ ఏంటంటే మనకి ఈ ఫ్రీగా ఉన్న క్యూ లైన్ పక్క నుంచి అయితే వెళ్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఫ్రీగా వెళ్ళే క్యూ లైన్లోనే చాలా ఈజీగా దర్శనం అయితే అయిపోతుంది. ఈ 20 రూపీస్ 50 రూపీస్ క్యూ లైన్లో అయితే చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు. నేను మీకు అదే చూపిస్తున్నాను. అలాగే ఈ జగన్నాథ స్వామి వారి గుడి వచ్చేసి గుడి అయితే ఏమీ లేదండి. ఓన్లీ ఒక హౌస్లా ఉందన్నమాట. ఏదో కళ్యాణ మండపం లాగా ఒక హాల్ లాగా ఉంది. దాంట్లోనే స్వామివారిని అయితే డెకరేషన్ చేసి స్టేజ్ కట్టి ఏర్పాటు అయితే చేశారండి. నేను చెప్పాను కదా సెకండ్ టైం వస్తున్నాను అని చెప్పి, అందుకే ఒకవేళ ఇక్కడ గుడి ఉందా ఏంటి అనుకుని అయితే వచ్చాను. కానీ గుడి అయితే కాదండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ హాల్లోనే మనకి ఈ ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇంటి లోపల హాల్ ఉంటుంది. ఆ హాల్లోనే స్వామివారిని అయితే ఉంచారనమాట, డెకరేషన్ చేసి స్టేజ్ కట్టి. నేను అందుకే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఇక్కడ మరి జగన్నాథ స్వామి వారి ఆలయం అయితే ఏమీ లేదండి. ప్రతి సంవత్సరం కూడా జగన్నాథ స్వామి వారి సంబర మహోత్సవాలు అయితే ఇక్కడే ఏర్పాటు చేస్తారండి. ఇది చాలా పెద్ద హాల్ ఉంటుంది. 50 రూపాయల క్యూ లైన్ వాళ్ళు ఎదురుగుండా వస్తారు. 20 రూపాయల క్యూ లైన్, ఫ్రీ క్యూ లైన్లో వచ్చేసి ఒక పక్క నుంచి ఇంకొక దారి ఉంటే ఆ క్యూ లైన్లోంచి వస్తారు. ఇక్కడ అందరినీ మళ్ళీ ఒకటే క్యూ లైన్లో అయితే కలిపేస్తున్నారు స్వామివారి దర్శనానికి వెళ్ళే దగ్గరికి. అలాగే ఈరోజు నేను మీకు చెప్పాను కదా, స్వామివారు కృష్ణ అవతారంలో ఉన్నారని చెప్పి, కృష్ణుడి రూపంలో స్వామివారిని అయితే అలంకరణ చేశారండి. అలాగే జగన్నాథ స్వామివారు అంటే చాలా మందికి తెలియదండి. ఈ జగన్నాథ స్వామివారు అంటే మనకి కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఈ అవతారాల్లో ఒక అవతారం ఈ జగన్నాథ స్వామివారండి. మనం ఎప్పుడూ పూరి జగన్నాథ స్వామి వారిని చూస్తూ ఉంటే మనకి 3 విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి కదా, అంటే 3 బొమ్మల కింద కనిపిస్తూ ఉంటాయి కదా. ఆ 3 బొమ్మలు ఎవరెవరు అనేది నేను మీకు చెప్తాను. బలరాముడు, సుభద్ర, కృష్ణుడు, వీళ్ళ ముగ్గురు కలిపిందే మనకి పూరి జగన్నాథ స్వామివారండి. మనకి పూరిలో కూడా ఇదే విధంగా స్వామివారు అయితే దర్శనమిస్తారు. చూసారు కదా ఎంత కనుల పండగ, ఎంత చక్కగా స్వామివారి అలంకరణ ఉందో. ఇంక దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు ఇక్కడైతే ఆదిశేషుడు మనకి దర్శనమిస్తాడు. రేపు శయన పానుపుపై స్వామివారి దర్శనమిస్తారు కదా, దానికోసం ఆ ఆదిశేషుని పానుపు అయితే తీసుకుని వచ్చారు అనుకుంటాను. అదైతే ఇంకా అక్కడ మనం బయటకు వచ్చే దారిలో అయితే ఉంది. ఇంకా అలాగే బయటకు రాగానే ఇంతకుముందు చెప్పాను కదా, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు అక్కడక్కడ స్వామివారి విగ్రహాలు ఏర్పాటు చేశారు. లోపల మనకి ఏ అలంకరణలో కనిపిస్తారో బయట ఇంకా చిన్న విగ్రహాలు ఉంటాయి, అదే విధంగా అక్కడ అలంకరణ అయితే చేశారు. అలాగే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఇల్లు ఏంటంటే అక్కడ స్వామివారి ప్రసాదాలు అయితే ప్యాకింగ్ చేస్తారండి. ఇంతకుముందు సేవకు వచ్చినప్పుడు అదే ఇంట్లో నేను పులిహోర ప్యాకింగ్ అయితే చేసేవాళ్ళం. అక్కడ సేవ చేయడానికి వచ్చిన భక్తులు అందరం కూడాను. ఆ ఇల్లే నేనైతే మీకు చూపిస్తున్నాను. ఇంకా దర్శనం చేసుకుని బయటకు రాగానే ఇక్కడ చాలా కౌంటర్లు అయితే ఉన్నాయండి. ప్రసాదం కౌంటర్లు అనమాట. పులిహోర, చక్కెర పొంగలి, లడ్డూలు అయితే మనకి ఇక్కడ ప్రసాదంగా అయితే అమ్ముతున్నారు. ఇంత కష్టపడి స్వామివారి దర్శనం చేసుకుని ఇంత దూరం వచ్చి ప్రసాదం తీసుకోకుండా వెళ్తామా? అందుకే మా వారైతే ఇక్కడ ప్రసాదం కోసం క్యూ లైన్లో అయితే నుంచున్నారండి. అలాగే మాకు దర్శనం అయ్యేసరికి 45 మినిట్స్ అయితే టైం తీసుకుంది. ఒక 1 అవర్ 2 అవర్స్ పట్టేస్తుంది అన్నారు, కానీ తొందరగానే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకుని ఇలా బయటికి రాగానే ఒక ఆవిడైతే కొన్ని పాలు అయితే తీర్థం కింద ఇస్తున్నారండి. స్వామివారికి నైవేద్యం పెట్టిన పాలంట. ఇంకా ఆ పాలు తీసుకుని తెచ్చిన ప్రసాదం అయితే అక్కడే కూర్చుని తినేస్తున్నాము. అదేంటో తెలియదు, ఇంట్లో చేసిన అంత టేస్ట్ రాదు, కానీ ఏ గుడి దగ్గరైనా ఇచ్చిన ప్రసాదం అయితే చాలా రుచిగా ఉంటుంది కదా, ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఆ దేవుడి మహత్యమో మరి ఏంటో తెలియదు. ఇంకా మేమైతే ప్రసాదం తినేసి బయటకు వచ్చేసరికి కూడా ఇంకా చాలా పెద్ద పెద్ద క్యూ లైన్లు అయితే కనిపిస్తున్నాయండి బయట.
అలాగే ఇక్కడ బయటకు వచ్చేసరికి మాడుగుల హల్వా అయితే కనిపిస్తుందండి. మేము ఇంతకుముందు వంజంగి, పాడేరు ఇవన్నీ వెళ్ళినప్పుడు అక్కడైతే మాడుగుల హల్వా తీసుకున్నాము. చాలా టేస్ట్గా అనిపించింది. సరే ఇంకెలాగా వచ్చాం కదా హల్వా తీసుకుందాం అని చెప్పి ఇక్కడ అడుగుతున్నాము. పావు కిలో వచ్చేసి 200 చెప్పారండి. మేము అప్పుడు మాడుగుల్లో తీసుకున్నప్పుడు హాఫ్ కేజీ 350 చెప్పారు. ఇంక ఇక్కడ మరి 200 ఉంటుందిలే పావు కిలో అన్నట్టుగా మేమైతే కొంచెం మాడుగుల హల్వా అయితే తీసేసుకుని, ఇంకా అలాగే ఇక్కడ అన్నీ కూడా చుట్టూ షాపులు అయితే కనిపిస్తున్నాయి. మనం ఫుల్గా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ ఎప్పుడు ఎక్కడికక్కడే మాకు వైజాగ్లో ప్రతీది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి అంత షాపింగ్ మీద ఇంట్రెస్ట్ అయితే నేను చూపించలేదు. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరాల నుంచి వచ్చిన వాళ్ళైతే కొంచెం ఇక్కడ షాపింగ్ అయితే చేస్తూ ఉంటారు. ఇంకా మాకు ఎప్పటికప్పుడు ప్రతి వారం సంతకెళ్తే చాలు ఇవన్నీ కనిపిస్తూనే ఉంటాయి కాబట్టి ఇంక నేనైతే షాపింగ్ మీద అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే మెడలోవి, చెవిటివి కనిపిస్తే గాజులు ఇవన్నీ చూస్తూ ఉంటే మాత్రం దాడి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు కదా. అలాగే ఇవన్నీ చూసినప్పుడు నాకు దగ్గరికి వెళ్ళాలి అనిపించలేదు. కానీ ఆ ఇమిటేషన్ జ్యువెలరీ చూసినప్పుడు అంతా కూడా వెళ్ళి ఏదన్నా తీసేసుకుందామా అన్నట్టుగా అన్నీ అయితే నేను చెక్ చేసేసాను. పర్వాలేదు, వాళ్ళు అక్కడ ఏది ఎంత కాస్ట్ పడుతుంది అనేసి పెట్టారండి. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ తీసుకుంటే మళ్ళీ వెంటనే కలర్ పోతుందేమో అన్నట్టుగా అలా చూసుకుంటూ అయితే వచ్చేసాను. కానీ ఏమీ తీసుకోలేదు. ఆడవాళ్ళకున్న పిచ్చి అంతే కదా, కొన్నా కొనకపోయినా అక్కడ ఏమున్నాయా ఏంటా చూసేద్దామని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాం కదా. అదేవిధంగా నేను కూడా అన్నీ చూసుకుని అయితే మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఈ విధంగా చాలా సంవత్సరాల తర్వాత పూరి జగన్నాథ స్వామి వారి దర్శనం అయితే జరిగిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాం. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.